రక్షింపుము రక్షింపుము రాజతనయా. ఇదో నువ్వేమో కనికరం లేనట్టుగా ఉండదు.
కనికరం కాదు, ఇంత నడుము ముదిరేదాకా పెట్టుకున్నాడు వాడెక్కడ మగోడు, ఎవరు తెచ్చిన కోసేసిరా.
ఎట్టన్నా కానీ మా బతుకు మేము అరణ్యంలో బతుకోవాలి మా బతుకు. నువ్వేదో మంచోడు.
ఇంకెంత మాట్లాడు
రై కొంచెం ఉండరా నవ్వు చిన్న అలా ఇంకా మాట్లాడతావు.
నువ్వు? ఐదు వాంతే మాట నీకు
ఇదో ఇప్పుడు నీ పొందు లేకుండా కూడా పోతుంది. నేను ఎట్టనా ఇంక నా దోవ నేను ఎట్టనా ఎత్తుకుంటా. ఈయన దగ్గర నన్ను ప్రాణాలు రక్షించు, చంపి చంపకుండా ప్రాణాలు రక్షిస్తూ అంటే నా దారి నేను పోతా.
ఇడిస్తే వాని దగ్గరికి పోతావా ఏమా?
అదే ప్రాణంతో ఉన్నంత వరకు ఆ బుద్ధి అనేది పుట్టక ముందే ఉండాలి. కానీ బుద్ధి పుట్టేసిందంటే యానో చోట బావిలో దుంకేద్దామా, ఎవరిని ఎత్తిన వాళ్ళు ఎత్తి రాళ్ళు వేసేద్దామా, వాని పెంకులు కొట్టేద్దామని ఉంటారు.
నేను అట్ట కాదండి, అట్ట అనుకోలే, నువ్వు ఇట్టా కూడా అనుకోలే.
అంటే అంత దూరం లేకుండానే వాడు సరైనోడు కాదు, లేకపోతే ఎగిస్తాంటే అప్పుడే ఇంత దాకా వచ్చిండు. మన పాప మంచిది, మన పాప మంచిది లేని వీడికి తెల్లారింది.
నేను నీతో మాట్లాడుతుంటే నన్ను పెట్టుకుని వాంతో మాట్లాడుతావు నువ్వా?
ఎంతమంది అయితేవే మాట్లాడేదాన్ని పోయ్యా.
మంచిగా పిలిచి
మీరిద్దరే లవ్ చేసుకుంటే ఏమిరా?
పిచ్చి
చెప్పేసి ఉండాలి అసలు. చెట్టంత మొగ్గుడు నేడు పెట్టుకుని మూడు నాలుగు ఇంక మొగుడే అయిపోయినట్టే నువ్వు.
ఎవరు నీకు మూడు నీయే? చేసుకుంటా చేసుకుంటా.
ముండా ఈ హీన మానవులను, ముండా ఈ హీన మానవులను మాత కర్మములెల్లా కంటికలాకు మట్టి పెట్టమనుచు దర్పముతోడా
నీకో ఇప్పుడు అభయం ఇవ్వాలి.
అభవించే
అబ్బో నేను చేస్తావా?
అసలు వాడు అన్నదమ్ముడు ఉండేటప్పుడే ఈ మాదిరి తీరినావంటే నువ్వు కిలాడదానా?
అబ్బో
ఆ అర్థం కూడా లేకుండా పోతే నిన్ను అడిగేవాళ్ళు ఎవరు ఉండాలి మళ్ళా? తిరుపతి పట్టణాన్ని కూడా ఏమారిస్తావు నువ్వు.
అంటాడు. దానికైతే నా ప్రాణాలు రక్షించే అభయదానం ఇస్తాను. మళ్ళీ ఎట్టయినా నా దోవ నాదే అవుతుంది. నేను నమ్మిన నమ్మి చెడిపోయినా. నువ్వు నిన్ను సూత్రంగా ఈయన మంచోడు అనుకున్నా. నువ్వు నాకు నీతులు చెప్పి ఈయన దగ్గర నన్ను చంపించేసేట్టుగా ఉంది
మంచోడని ఏదో ఇంటి అడుగులు మంచి చెడ్డ ఇవంతా ఇచ్చి చిల్లర ఇచ్చి సాక్కుంటాడు అనుకుంటువా?
అనుకోని ఉండి నీ దగ్గర లేకుండా ఏమో ఇచ్చేదానికి ఎవరండి, అది వద్దు ఇది వద్దు అని ఈయన దగ్గర చంపించేసేట్టుకుందే నన్ను
మంచోడు అంటే ఇంక అట్లనే కదా అనుకుంటా.
మానవత్వంగా అనుకుంటా. కొంచెం ఉండే
ఇప్పుడు ఒకవేళ నిన్ను కాపాడుతాను అనుకో,
చెప్పిన పని చేయించుకుని వాంత
అవును,
నీ దారి నీది, నా దారి నాది.
ఒకే మాట, వాడి నిన్ను నా ప్రాణాలు రక్షించినావు అనుకో, నా దారి నేను వెళ్ళిపోతా. మళ్ళీ కానీ నీ వెనక మీకు వచ్చి నిన్ను బ్రతిమాలుకుంటే కూడా అప్పుడు
ఏమో చెప్తా ఉందా?
మిరపొడిదేమంటాడు, కూర చేసుకునేది.
మిరపొడా?
కొంచెం కొంచెం అయిపోతుంది. గోవిడింబ భయమేల రమ్ముదోయదా, భయమేల రమ్ముదోయదా, భయమేల రమ్ముదోయదా, నయనానిని వ్రోతు వ్రోతుడిదుగొనమ్ము ఇడుముని ప్రయమున జంపియో పయనముగా విధు యముని పట్టణము చేరో. అరే వాడు ఇక్కడ నుండి భూలోకము చేరిన, భువంతనముకు చేరిన, పాతాళముకు దూరిన, దిగంతనముకు బారిన, ఎక్కడ వెళ్ళినా సరే నా గదాఘాతము చేత వాడిని హతము చేసి నిన్ను కాపాడుకుంటాను.
సరే ఇంకా ఇప్పుడు ఇది ఇంచేపంటే ఉన్నాడని భయపడినా, ఇప్పుడు నాకు అభేదాన్ని ఇచ్చి నన్ను కొడితే నా ఓలు మీద పెట్టు పన్నే ఏం చేస్తాడు నేను తెలుస్తుంది. మళ్ళీ ఏమని చెప్పి
ఇంకేపేమో చెప్తా అంటేవా? వాడిని మంచికి పిలిపించి గొంతు కోసేస్తాను, ఉండన్నా వండి పెడతానన్నా.
నువ్వు చంపేదానికి వస్తాను, నన్ను చంపేదానికి వచ్చి ఇంక నేనేం చేస్తాను? నా ప్రాణాలు రక్షించుకోవాలి నేను.
అవునా? నీకు అభయం ఇచ్చాడా?
ఇచ్చేసినాడు, ఇంకేం భయం లే నాకు.
అవునా? నేను వదలడు వాడే.
ఎవరు నన్ను వదిలేదట్టుకొని నా ఒలి మీద పెట్టు పన్నీడు, నువ్వు కొట్టి చంపేస్తాడు.
ఆడుండి మాట్లాడరా నువ్వు.
చూస్తువా ఏమి లేకనే అప్పుడే చూస్తా
ఆడుంటే నా చెల్లెను మరుగు తెచ్చుకొని.
కాపాడుతానన్ను అంతే, మొరుగులో చేర్చుకుండేదిలే, ఇట్లే ఉంటుంది ఎదురుగానే.
అవునా?
ఎట్లో కట్టు. కానీ
ఏమి ఏమి ఏమంటివిరా? ఏమి ఏమంటివిరా? మగమిటికి తెలియలేక మాకు చెల్లెలను మరుగు చేర్చుకుంటివే. నీ దీనిని వదలమే ఇప్పుడు ఇకము మీద.
ఈ మగువను కావు.
ఈ మగను కాక మరుగు తెచ్చుకొని అభయం ఇచ్చావా?
దగ్గరకు వచ్చినావంటే మళ్ళీ జరుగుతుంది.
చూడండి, చేయి పట్టుకుంటా ఉన్నాడు,
చేయి
చంపేస్తాడు.
నరికేస్తాను నిన్ను.
ఇదే పిత్రి పిత్రి కొంపలట్లే కూల్చేసింది. ఆ జాతి ఎట్లాడితే పిత్రి ఇది ఎట్లాడితే.
పొడస్తట్టే.
ఉండు.
భయమేల రమ్ముదోయదా రమ్ముదోయది నయన నయనా నిన్ను రక్షించుకో,
వచ్చే.
సరే, ఇప్పుడు నీకు మాట ఇవ్వాలి, నాకు యుద్ధం చేయాలి అంతే కదా.
అబ్బా, చంపేయాలి అంతే, నాకు కావచ్చు అంతే.
కుటిలాత్మక దీని విడవక
ఓరి కుటుంబాసురాయ్, ఓరి నిజంబాసురా, నారీమణి వచ్చినాదు మరదల నేను అతనికి అభయమిచ్చితే ధీరత్వము మాని ఇంకా దీనిని విడువో.
ఆహా.
ఏయ్, వద్దనుకుంటాను, కావాలనుకుంటాను, నిన్ను కాపాడుతానన్నా. చెయ్యి చూడరా స్వామి, కాపాడుతానన్నా, కాపాడి తీరుతా.
చూడు, ఇదో కాపాడుతానని చెయ్యి. వస్తున్నాడు కొంచెం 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 దగ్గరికి.
కుటిలాత్మక దీని విడువగా, ఏయ్! కుటిలాత్మక దీని విడువగా మగ దీని బోధనించదవేమో. నిన్ను పట్టి కట్టి
వర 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 వర.
అతని వశంబు తీసియో గుట గుట నీ రక్తము దోలగా విడుతున్నా. ఆ ఆ ఆ ఏయ్!
ఏమిరా ఏమిరా?
నా చెల్లెలను వదలక నాతో మిక్కులు పలుకుతున్నావే.
ఏయ్, మగవాడవైతే నీ చెల్లెలు తీసుకో.
నువ్వు జగడానికి పోవద్దు, నువ్వు గుమ్మండు. వాడు ఆడవాడు.
జగడానికి పోతే ఈ నీ అమ్మ మొగుడు వస్తాడా జగడానికా?
ఏయ్!
ఏదో నన్ను ఎగతాళి చేస్తావే?
బిడ్డ బిడ్డరా, బిడ్డ బిడ్డరా, దీని చెయ్యి బిడ్డ బిడ్డరా.
ఈ పని మంచి పని చేసినాడు. ఇంచేపటికి ఇద్దరిని ఒకటి చేసినాడు.
అయస్కాంతం అయస్కాంతం.
కాదురా, వాడంటే ఇట్లా చేసినాడు అనుకో, వాని బుద్ధి నీకు వచ్చిందే,
వాని పుణ్యం. ఆడెవరు ఒంటరిగా ఉంటే చంపేస్తాడని కదా నీ దగ్గర నీ మరుగు చేరిన నేను ఏం చేస్తాను?
చంపేస్తాడా?
ఏం చేస్తారా?
ఇంకేం చేస్తాను?
నిన్ను చంపేస్తా ముందుగా.
ఏడ చంపుతాను నిన్ను.